హలో అండి, welcome back to our channel. ఈ మధ్య అస్సలు టైం కుదరక వీడియోలు అయితే అస్సలు పెట్టట్లేను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఏంటి మీ వీడియోలన్నీ లేట్ అవుతున్నాయి, ఈ మధ్యలో వీడియోస్ పోస్ట్ చేయట్లేదు ఏంటి అని. దానికి కూడా కారణం ఏంటి అనేది నేను ఇంకో షార్ట్లో అయితే మీకు చెప్తాను. ఇప్పుడైతే నేను చెప్పబోయేది ఏంటంటే వెయిట్ లాస్ చిట్కా అనమాట. నేనైతే యూజ్ చేస్తున్నాను, నాకు కొంచెం రిజల్ట్ అనిపించింది 20 డేస్లో. సో నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఇంకోసారి ప్రిపేర్ చేసుకునేటప్పుడు వీడియో తీసి పోస్ట్ చేద్దామని అనుకొని ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. అందుకనే మీకైతే వీడియో తీసి పోస్ట్ చేద్దామని చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ రెమెడీకి కావాల్సింది ఏంటంటే సోంపు, జీలకర్ర, వామ అనమాట. మూడు కూడా ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి, అంటే మూడు కూడా సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. నేనైతే ఇక్కడ 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. 100 గ్రామ్స్ సోంపు, 100 గ్రామ్స్ వామ, 100 గ్రామ్స్ జీలకర్ర అనమాట. మీరు కావాలంటే 50 50 50తో కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ఇక్కడ 100 తీసుకున్నాను, ఎందుకంటే కొంచెంతో చేస్తే నాకు రిజల్ట్ అనిపించింది. సో ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుందాము అని అయితే ఇక 100 గ్రామ్స్తో తీసుకున్నాను. ఇక మూడు కలిపి 300 గ్రామ్స్ అనమాట ఇక్కడ. ఇక ఫస్ట్ వీటిని అన్నీ కూడా దూరగా వేయించుకోవాలి. మీరు కావాలంటే ఈ మూడింటిని కలిపి కూడా వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ సపరేట్ సపరేటే వేయించాను. మీరు కావాలంటే మూడు కలిపేసి కూడా దూరగా వేయించుకోవచ్చు. ఇలా ఫస్ట్ అయితే నేను సోంపు వేయించి పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, వామ రెండు కలిపి కూడా ఇలా వేయించుతున్నాను అనమాట. ఇలా ఫస్ట్ సోంపు సపరేట్గా వేయించడానికి రీజన్ ఏంటంటే, సోంపు కొంచెం వేయించాక కొంచెం తీసి పక్కన పెడదాము, మా బాబుకి ఇష్టం అనమాట. ఇక అప్పుడప్పుడు తింటాడు కదా అన్నం తిన్నాక అని కొంచెం తీసి పక్కన పెడదాం అన్నట్టు అదైతే సపరేట్ వేయించాను. ఇంకా ఆ తర్వాత జీలకర్ర, వామ రెండు కలిపి వేయించాను అనమాట. కావాలంటే మూడు కలిపి కూడా వేయించుకోవచ్చు. ఇలా ఫస్ట్ అంతా కూడా దూరగా వేయించుకోవాలి. నేనైతే ఫస్ట్ ఒక ప్యాకెట్తో ట్రై చేశాను అనమాట. మూడు చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే వేసి ట్రై చేశాను. నాకైతే కొంచెం రిజల్ట్ అనిపించింది. ఇంకా అందుకని అయితే ఈసారి ఎక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను అనమాట. దీనివల్ల వెయిట్ లాస్ అయినా కాకపోయినా వెయిట్ అయితే పెరగకుండా ఉంటారని అయితే గ్యారంటీ ఇవ్వగలను. ఇక ఇవన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంతా కూడా ఇలా పౌడర్ అయిపోతుంది. ఇది మొత్తం కూడా గాలి పోకుండా ఉండడానికి కంటైనర్లో చూసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే 1 మంత్ 1.5 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. స్మెల్ పోకుండా చూసుకోండి. ఇలా టైట్గా ఉండే క్యాప్ ఉన్న బాక్స్లోనే వేసి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఐస్ క్రీమ్ బాక్స్లో వేసాను. ఇదైతే క్యాప్ గట్టిగా ఉంటుందని. ఇంకా వాటర్ అయితే బాగా బాయిల్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా కొంచెం కూల్ డౌన్ అయ్యాక వేరే గ్లాస్లో ఇలా ఉంచుకోవాలి వాటర్ అన్నీ. తర్వాత ఇందులోనే పౌడర్ ఒక 1 స్పూన్ వేసుకొని కలుపుకొని తాగాలి. ఫస్ట్ డే అయితే నేను ఇలా తాగానులే, మీకు వీడియోలో కూడా ఈ విధంగా చూపించాను. కానీ నెక్స్ట్ డే నుంచి నేను ఈ విధంగానైతే తాగలేదు. ఎందుకంటే తాగుతుంటే కొంచెం తాగాలనే ఫీల్ రాలేదనమాట. కొంచెం ఎంతైనా ఇబ్బందిగా ఉంటుంది కదా వామ, జీలకర్ర, సోంపు అంటే. కాబట్టి నెక్స్ట్ డే నుంచి నేను ఏం చేశానంటే ఇలా గ్లాస్లో వేసుకొని తాగకుండా ఒక స్పూన్ని నోట్లో, అంటే ఒక స్పూన్ పౌడర్ నోట్లో వేసుకొని గోరువెచ్చని వాటర్ తాగేసాను అనమాట. అలా అయితే ఈజీ అనిపించింది నాకు, ఇబ్బంది అనిపించలేదు. మీకు కావాలంటే మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. ఫస్ట్ డే అయితే నేను ఇలా ఒక స్పూన్ వేసుకొని కలిపి తాగాను. నాకెందుకో అసలు కొంచెం ఇబ్బంది అనిపించింది, తాగడానికి కష్టంగా అనిపించింది అనమాట. అందుకే నెక్స్ట్ డే నుంచి ఆ విధంగా చేశాను నేను. ఒక స్పూన్ పౌడర్ నోట్లో వేసుకొని తర్వాత వాటర్ తాగాను అనమాట. ఒక స్పూన్లో పౌడర్ తీసుకొని ఒక 2 టైమ్స్ నోట్లో వేసుకొని కూడా వాటర్ తాగొచ్చు. మొత్తం స్పూన్ ఒకేసారి నోట్లో వేసుకోలేను అనుకుంటే కూడా అలా సగం సగం వేసుకొని వాటర్ తాగుతూ మింగుతూ అయిపోతుంది. మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపిస్తే అలా అయితే తాగండి, కానీ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించి ఈ చిట్కా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.